నువ్వు నిజమైన మగాడివైతే, నీ శరీరంలో వీర రక్తం ప్రవహిస్తుంటే ఏ మహావీరుడు కూడా అదుపు చేయలేని వంద అడుగుల ఎత్తైన రాక్షస డ్రాగన్ని నీ ఆత్మశక్తితో అదుపు చేసి చూపించు. అది నువ్వు చేస్తే పెళ్లి సంగతి అటుంచి ఆ రాత్రే ఈ అందాల అప్సరస లీలావతి పూర్తిగా నీదే.
మొత్తం దేశ ప్రజల ముందు పిరికివాడని యువరాణి లీలావతి అవమానించగా అవమానంతో కుమిలిపోయాడు రుద్ర. అది చూసి ఆవేశంతో రగిలిపోయాడు రుద్ర ప్రాణ స్నేహితుడు సదాశివ.
ఎవరు కత్తి పట్టుకోవడం కూడా చేతగాని ఈ పెరికివాణ్ణి నేను పెళ్లి చేసుకోవాలా? కంప్లీ దేశంలో మగవాడిగా పుట్టిన ఏ వీరుడైనా కనీసం రెండు మూడు అరుదైన ఆత్మశక్తులను పొంది ఉంటాడు. ఏకంగా నేను ఇప్పటి వరకు ఏ స్త్రీ పొందలేని ఫీనిక్స్ పక్షి యొక్క అరుదైన ఆత్మశక్తిని పొందాను. కానీ ఈ వెర్రివాడికి కనీసం ఒక్క శక్తి కూడా లేదు. ఇలాంటి వాణ్ణి నేను పెళ్లి చేసుకోవాలా? ఛీ!
నాలుక అదుపులో పెట్టుకో యువరాణి. మహారాజు విజయేంద్రవర్మ రుద్ర తాతకిచ్చిన మాటను ఉల్లంఘించడం మన దేశానికే కాదు, మీ నాన్న కంప్లీరాజు విజయేంద్రవర్మకి అవమానం. దాన్ని మేము ఏమాత్రం అంగీకరించాం
అని సదాశివ ఆవేశంగా అనగా లీలావతి ఎగతాళిగా నవ్వింది. పద్దెనిమిదేళ్ల యువరాణి లీలావతి కంప్లీ దేశపు పురుషులను ఆకర్షించే అపురూప సౌందర్య రాశి. ధైర్యంలో వివేకంలో కూడా ఆమెకు సాటి ఎవరూ లేరు. తన చిన్న వయసులోనే బలిపీఠం మీద నిలబడి ఆత్మశక్తి ద్వారా ఏ స్త్రీ కూడా పొందలేని ఫోనిక్స్ పక్షి యొక్క గొప్ప శక్తిని పొందింది. కాని రుద్ర ఒక అనాథ. రుద్ర తాత కంప్లీ దేశానికి రాజుగురువు. ఆయన చనిపోయే ముందు తల్లిదండ్రులు లేని రుద్రకి కంప్లీ మహారాజు విజయేంద్రవర్మ కూతురైన యువరాణి లీలావతినిచ్చి పెళ్లి చేయాలని కోరగా మహారాజు విజయేంద్రవర్మ కూడా అంగీకరించాడు. దానికి ఒక రహస్య కారణముంది. రుద్రకి ఎలాంటి శక్తి లేకుండా అతను పిరికివాడిగానే పెరిగాడు. ఈరోజు లీలావతిని పెళ్లి చేసుకోవాలని అడగగా లీలావతి ఆ ఒప్పందాన్ని ఉల్లంఘించడమే కాకుండా అందరి ముందు రుద్రని అవమానించింది.
నేనిప్పుడు చెప్పే పోటీకి నీ పిరికి స్నేహితుడు సిద్ధమా? ఈ తొమ్మిది దేశాలు భయపడి వణికిపోయే ఇప్పటి వరకు ఏ మహావీరుడు కూడా పొందలేని ఆత్మశక్తి శిఖరంగా భావించబడే వందడుగుల ఎత్తైన రాక్షస డ్రాగన్ని నీ ఆత్మశక్తితో అదుపు చేసి చూపించాలి. అది నువ్వు చేస్తే పెళ్లి సంగతి అటుంచి ఆ రాత్రే ఈ అందం నీ సొంతమవుతుంది.
అని లీలావతి ఆ ప్రమాదకరమైన సవాల్ను ప్రకటించగా మహల్లో ఉన్న వాళ్లంతా ఆశ్చర్యపోయారు. అంతేకాకుండా అలాంటి ప్రమాదకరమైన సవాల్ను లీలావతి విసురుతుందని ఎవరూ కలలో కూడా ఊహించలేదు. ఎందుకంటే ఆత్మశక్తి శిఖరంగా భావించబడే వందడుగుల ఎత్తైన రాక్షస డ్రాగన్ని తన ఆధీనంలోకి తెచ్చుకోవడం అనేది సాధారణ విషయం కాదు. అర్థమయ్యేలా చెప్పాలంటే అది మరణాన్ని వెతుక్కుంటూ స్వయంగా వెళ్లడానికి సమానం. అందులోనూ ఆ రాక్షస డ్రాగన్ని అదుపు చేయాలి అనుకోవడం అనేది ఏ మహావీరుడు కూడా ఊహించలేని అత్యంత భయంకరమైన పరిస్థితి. ఇప్పటివరకు ఆ స్థితిని పొందాలని ఎవరూ కలలో కూడా అనుకోలేదు. ఇది బాగా తెలిసి కావాలనే పథకం వేసి ఇలాంటి ప్రమాదకరమైన సవాల్లో రుద్రని ఇరికించింది లీలావతి.
ఇది అన్యాయం. నువ్వు రుద్రని చంపడానికి కుట్ర చేస్తున్నావు.
మరి నేరుగా వాడి మంచం మీదకు వెళ్ళి పడుకోవాలా? మూర్ఖుడా! రుద్ర నిజమైన మగాడైతే ఈ సవాలును అంగీకరించవచ్చు. లేదంటే అతను మగాడు కాదని ఒప్పుకొని నా బానిసగా వచ్చి ఉండమని చెప్పు.
అని లీలావతి గర్వంగా చెప్పగా అప్పటి వరకు మౌనంగా నిలబడి ఉన్న రుద్ర ఆవేశంతో రగిలిపోయి కోపంతో
నేను పోటీకి సిద్ధం లీలావతి. నాతో ఉండబోయే రాత్రికి నువ్వు సిద్ధంగా ఉండు
అని చెప్పగా మహల్లో ఉన్నవాళ్లు అంతా ఆశ్చర్యపోయారు. దీన్ని ఊహించని రుద్ర స్నేహితుడు సదాశివ భయంతో వణికిపోయాడు. ప్రజలందరూ రుద్రని చూసి ఎగతాళిగా నవ్వారు. అందులో ఒక వ్యక్తి రుద్రను చూసి
ఒరేయ్ పిరికివాడా, నువ్వు పోటీలో పాల్గొనడం, ఆత్మహత్య చేసుకోవడం ఒకటే. ఏం మాట్లాడకుండా యువరాణి అంతఃపురంలో బానిసగా ఉంటానని ఒప్పుకో, ప్రాణాలైనా మిగులుతాయి.
రుద్ర, నీకు సరిపోయే ఒక చీర నా దగ్గరుంది. దాన్ని తీసుకుని కట్టుకో. నువ్వు బతకాలంటే ఇదే దారి.
అని చెప్పి ఆ ప్రజల్లో ఉన్న అందరూ అతని ముఖం మీద ఆ చీరను విసిరేశారు. అది చూసి లీలావతి, ప్రజలు అందరూ రుద్రను చూసి ఎగతాళిగా నవ్వారు. కోపంతో రగిలిపోయిన రుద్ర అక్కడి నుండి వేగంగా వెళ్ళిపోయాడు. ఆ రోజు జరిగినవన్నీ తలుచుకుంటూ రుద్ర చాలా మానసిక ఒత్తిడితో కృంగిపోయాడు.
తాత, నన్నెందుకిలా రహస్యంగా పెంచావు? మా అమ్మ నాన్న ఎవరు? అందరూ చెప్పినట్లు నేనొక పిరికివాణ్ణా? నేను చేతకానివాణ్ణా? నన్నెందుకిలా అందరి ముందు అవమానపడేలా చేస్తున్నావు?
అని కోపంతో తన ఇంట్లో ఉన్న అన్ని వస్తువులను విసిరికొట్టగా అప్పుడు అతని తాత అతనికి దాచి ఉంచిన ఒక రహస్య గ్రంథం కింద పడింది. ఆ గ్రంథం కింద పడిన మరుక్షణం ఆకాశంలో ఉరుములు ఉరిమి మెరుపులు మెరవగా పెద్ద తుఫాను ఏర్పడి చెట్లన్నీ గాలికి ఊగడం మొదలుపెట్టాయి. ఏమీ అర్థం కాక భయంతో ఆశ్చర్యపోయిన రుద్ర ఉన్నట్టుండి ఆ గ్రంథాన్ని చూడగా అందులో నుండి బంగారు రంగులో కళ్ళు చెదిరే కాంతి ప్రకాశించింది. గందరగోళంతో దాన్ని చేతిలోకి తీసుకుని చూశాడు రుద్ర.
రుద్ర, తొందరపడకుండా నేను చెప్పేది విను. నువ్వు పిరికివాడివని బాధపడకు. సరైన సమయంలో నీ శక్తి నిన్నొచ్చి చేరుతుంది. కానీ అది అంత సులువైన విషయం కాదు. ఆ శక్తిని పొందడానికి రహస్యాన్ని నేను నీకు చెప్తాను.
అని ఇప్పటివరకు ఎవరికీ తెలియని ఒక రహస్యాన్ని ఆ గ్రంథంలో రాసి ఉండటం చూసి ఆశ్చర్యపోయిన రుద్ర భయంతో వణికిపోయాడు. రాత్రంతా నిద్రపోకుండా ఆ గ్రంథం చదివాడు రుద్ర. మరుసటి రోజు పోటీ సిద్ధమైంది. ప్రజలందరూ ఏం జరగబోతోందో అనే ఆసక్తితో ఉన్నారు. అప్పుడు లీలావతి,
రుద్రకి చావు తప్పదు. ఆ రాక్షస డ్రాగన్ని ఎవ్వరూ అదుపు చేయలేరు.
ప్రజలంతా ఆ పోటీని చూసేలా లీలావతి ఏర్పాట్లు చేసింది. రుద్రని ఆ దట్టమైన భూగర్భ సొరంగంలోకి తీసుకొచ్చారు. రుద్రని చూసిన అందరూ ఇతను ఈరోజు ఎలాగో చనిపోతాడని అనుకున్నారు. రుద్ర ఆ బలిపీఠం మీద నిలబడి తన మొత్తం శక్తులను మేల్కొల్పి ఆత్మశక్తిని సేకరించడానికి ప్రయత్నించాడు. కానీ కనీసం కొద్దిగా కూడా అతనికి శక్తి మేల్కొల్పడం సాధ్యం కాలేదు. అది చూసిన లీలావతి అక్కడున్న అందరూ ఎగతాళిగా నవ్వారు. కాని రుద్ర వదలకుండా ప్రయత్నించాడు. అప్పుడు హఠాత్తుగా అతనికి తన తాతిచ్చిన ఆ రహస్య గ్రంథంలో చదివిన ఒక మంత్రం గుర్తుకొచ్చింది. వెంటనే ఆ మంత్రాన్ని శ్రద్ధగా మనసులో పఠించడం మొదలుపెట్టాడు రుద్ర.
అప్పుడు ఎవరూ ఊహించిన విధంగా హఠాత్తుగా ఆకాశం యొక్క వెలుతురు తగ్గి సూర్యుడు అస్తమించి ఆ ప్రదేశమంతా చీకటి ఆవరించింది. ఒక్క క్షణంలో మొత్తం పగలంతా పోయి రాత్రిలా మారింది. అది చూసి ఒక్క క్షణంలో ఆశ్చర్యపోయింది లీలావతి. కాని రుద్ర వదలకుండా ప్రయత్నించగా హఠాత్తుగా ఆ చీకటి ఆకాశంలో కనిపించిన నక్షత్రాలన్నీ ఒకచోటే చేరి పెద్ద కాంతిగా మారింది. అది చూసిన రుద్ర తన చేతులతో ఆకాశం వైపు చాచి హఠాత్తుగా ఆ కాంతి మొత్తం తన మీద పడేలా చేయి ఊపాడు. ఆ నక్షత్రకాంతి పెద్ద విద్యుత్ శక్తిలాగా మారి రుద్ర శరీరం మీద అత్యంత భయంకరమైన విద్యుత్ జలపాతంలాగా అతని శరీరం మొత్తం దూసుకుపోయింది. ఆ కాంతి వల్ల ఆ ప్రదేశమంతా దుమ్ము ఎగసి భూకంపం వచ్చినట్లు కంపించి పొగతో నిండిపోయింది. ప్రజలందరూ ఆందోళనతో రుద్రకి ఏమైందో అని గందరగోళంతో చూడగా అప్పుడు హఠాత్తుగా రుద్ర ముందు ఇప్పటివరకు ఎవరూ కలలో కూడా చూడని ఒక వందడుగుల నిప్పులు చిమ్మే రాక్షస డ్రాగన్ గర్జిస్తూ వచ్చి అతని కాళ్ల ముందు నిలబడింది. అది చూసిన ప్రజల్లో కొంతమంది భయంతో కేకలు వేస్తూ పారిపోయారు. అప్పుడు చుట్టూ చూసిన ఆ రాక్షస డ్రాగన్ తన ముందు నిలబడిన రుద్రను చూసి ఆవేశపడి ఒక్కసారిగా అతని మీద నిప్పులు చిమ్మింది. ఆ నిప్పులు తన మీద పడకుండా రుద్ర తన నైపుణ్యంతో తప్పించుకున్నాడు. అందువల్ల ఇంకా ఆగ్రహించిన ఆ రాక్షస డ్రాగన్ తన తోకతో రుద్రని కోపంతో ఒక్కసారిగా కొట్టగా ఆ దెబ్బ తట్టుకోలేక రుద్ర ఒక్కసారిగా ఎగిరి యాభై అడుగుల దూరంలోకి వెళ్లి కింద పడ్డాడు. అప్పుడే ఎవరూ ఊహించని ఒక సంఘటన జరిగింది. రుద్ర పడిన ఆ ప్రదేశంలో ఒక విచిత్రమైన ఇనుప పిడి కనిపించింది. రుద్ర దానిమీద తన చేయి పెట్టగానే ఆ పిడికి రుద్ర చెయ్యి సరిగ్గా సరిపోయింది. మరోవైపు ఆ రాక్షస డ్రాగన్ రుద్రవైపు తన ఆవేశంతో దాడి చేయడానికి చూసింది. అది చూసి కంగారు పడిన రుద్ర భయంతో వేగంగా ఆ పిడిని పట్టుకుని లాగాడు. అప్పటి వరకు మట్టిలో పాతిపెట్టబడిన ఆ పిడి ఒక్కసారిగా బయటకొచ్చింది. అది కళ్ళు చెదిరే పదునైన బంగారు రంగు ఖడ్గం. అది చూసిన మహారాజు విజయేంద్రవర్మ ఆశ్చర్యపోయి
అసాధ్యం, ఇది మహావీరుడు కాలభైరవుడి కత్తి.
అని కంగారు పడగా, మరోవైపు రుద్ర బరువైన ఆ బంగారు ఖడ్గాన్ని తీసుకుని రుద్ర ఆ డ్రాగన్ వైపు ధైర్యంగా నిల్చున్నాడు. ఆ బంగారు ఖడ్గాన్ని గట్టిగా పట్టుకుని పైకి లేపి ఆ రాక్షస డ్రాగన్ దగ్గరికి తీసుకువెళ్ళగా ఆ డ్రాగన్ చాలా ఉగ్రంగా రుద్రముఖం దగ్గరకు వెళ్లి నిప్పులు చిమ్మిన మరుక్షణం అక్కడ ఎవరూ కలలో కూడా ఊహించలేనంతగా ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. దాన్ని అస్సలు ఊహించని లీలావతి, ఆమె తండ్రి విజయేంద్రవర్మ, సదాశివ మరియు మొత్తం కంప్లీ దేశం ఒక్క క్షణం షాక్లో గందరగోళమైపోయింది. మొత్తం కంప్లీ దేశమే ఆశ్చర్యపోయేలా అక్కడ ఏం జరిగింది? ఎలాంటి సాధన లేని పిరికివాడు రుద్ర ఎలా హఠాత్తుగా వందవ స్థాయి అయిన రాక్షస డ్రాగన్ని తన ఆత్మశక్తితో రప్పించాడు? రుద్ర ఆ నిప్పులు చిమ్మే రాక్షస డ్రాగన్ని అదుపు చేశాడా, లేక దాని నిప్పుల్లో కాలి బూడిదైపోయాడా? అతనికి హఠాత్తుగా లభించిన ఆ బంగారు ఖడ్గం నిజంగా మహావీరుడు కాలభైరవుడు కత్తేనా? అది మహారాజు విజయేంద్రవర్మకి ఎలా తెలుసు? దాని వెనుక ఏదైనా రహస్యముందా? రుద్రతాత ఆ గ్రంథంలో రాసించిన రహస్యమేమిటి? రుద్ర డ్రాగన్ని అదుపు చేసి పోటీలో గెలిచాడా, లేక ఓడిపోయి లీలావతి అంతఃపురంలో బానిసయ్యాడా?
అసలు ఎవరు ఈ రుద్ర? అతని వెనక దాగి ఉన్న రహస్యమేమిటి?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే ఇప్పుడే పాకెట్ ఎఫ్ఎంను డౌన్లోడ్ చేసుకొని ప్రతి క్షణం ఉత్కంఠను కలిగించే Kobali ఆడియో సిరీస్ని వినాల్సిందే.